ఓం నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞాన గంగా ప్రవాహము.
మన్మయమన జీవుడు జగద్భ్రాంతి విడవలెనన్న జగత ఈశధీయుక్త సేవనం. తన్మయమన ఆత్మ కర్మ భ్రాంతి విడవలెనన్న కర్మ కిం పరం కర్మ తజ్జడం. చిన్మయమన బ్రహ్మము కారణభ్రాంతి విడవలెనన్న జీవ ఈశయోర్వేషహానతః. ఈ మూడే ఓం తత్ సత్ అనిడి అద్వయతారక బ్రహ్మము నేననిడి పాదులేనిది అమనస్కమగుబయలు పరమశివా. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద. శరణు శరణు.
భగవాన్ రమణులు అందించిన ఉపదేశ సారములోని వాక్యములను ప్రస్తుతిస్తూ ఈ పద్యమున గురుపుత్రుడు జీవభ్రాంతి, జగద్భ్రాంతి, ఈశ్వర భ్రాంతి అనెడి భ్రాంతుల గురించి తెలుపుతూ వాటి నుండి విడుదల నొంది వివేక ప్రధానముగా ఉండుట అత్యావశ్యకమని ఈ పద్యము ద్వారా చెప్పకనే చెప్పుచున్నాడు.
జీవుడు తన చుట్టూ ఉన్న ప్రపంచమును మొదట గుర్తించి తరువాత సంగత్వమును పెట్టుకొని అభ్యాస దోషము వలన ఆ జగత్తునే సత్యమని భావించి దుఃఖమును అనుభవించుచున్నాడు. దానినే మన్మయముగా ఇక్కడ తెలిపిరి. ఉపదేశసారములోని జగత ఈషధీ యుక్త సేవనం అన్న వాక్యమును అనుసరించి నిత్యానిత్య వస్తు వివేకము ద్వారా అనిత్యమైన వాటిని త్యజించి నిత్య వస్తువైన ఆత్మయందు దృష్టిని నిలిపిన జగద్భ్రాంతి తొలగును అని తెలిపిరి. కర్మ కిం పరం కర్మ తజ్జడం. కర్మ అనగా ఏమి? స్వరూప జ్ఞానములో నిలబడుటకు కేవల కర్మ యొక్క ప్రయోజనము ఎంతవరకు అన్నది బోధపడునని స్వరూప జ్ఞాన నిష్టలో నిలబడి చూసిన కర్త యొక్క ఆజ్ఞచే మాత్రమే కర్మ జరుగుచున్నదని అర్థమగును. కర్మను జీవుడు చేయుచున్నాడు అన్న తన్మయత్వ భావమును వీడి ఆత్మానాత్మ జ్ఞానముతో స్వరూపనిష్టలో నిలబడిన జీవభ్రాంతి తొలగి స్వరూప జ్ఞానము స్థిరమగును. కార్యాకారణ వివేకము ద్వారా కారణ భ్రాంతి తొలగగలదు అంటూ గురుపుత్రుడు ఉపదేశ సారములోని జీవ ఈశయోర్వేషహనతః అన్న భగవాన్ పలుకులను ఉదహరిస్తూ జీవుడు ఈశ్వరుడు రెండూ వేషములేనని, చిన్మయమైన బ్రహ్మము కేవల సత్ స్వరూపుడే అని ఓం అను ప్రణవనాదముచే ప్రారంభమైన సృష్టి మరియు తత్పరం చావలోకయేత్ అన్న తత్ స్థితిని ధారణ చేయుచు తారకమున ఉన్నది బ్రహ్మమే అన్న సత్ స్థితికి చేరవలెను అన్నదే ఓం తత్సత్ అను మూడు పదములు ప్రతిపాదించు సూచన. అటులుండ అమనస్కమంది బయలై తాను లేకపోవును. తారక బ్రహ్మమునకు పాదైన సత్ అనెడి నేను పరాత్పరమున సద్రహిత తద్రహితమవును అన్నదే గురుపుత్రుని నిర్ణయము. సాధనాంశము. భ్రమ తొలగిన భ్రాంతి సహజముగానే తొలగును. సాధకులు విచారణ మార్గమున వివేక పంచకమును ఆశ్రయించి స్వస్వరూపానుసంధానమును గావించుకొని జ్ఞాననిష్టయందు మేల్కొనవలెను అన్నదే ఇందలి సాధనాంశముగా స్వీకరించవలెను.
హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.